ఏపీ అభివృద్ధి కోసమే జనసేన బీజేపీతో టీడీపీ పొత్తు కుదుర్చుకుందన్నారు మాజీ మంత్రి Nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన Nellore నగరం నాలుగు పది డివిజన్లలోని రాజీవ్ గాంధీ కాలనీ, సీఆర్పీ డొంక తదితర ప్రాంతాల్లో పర్యటించారు. డివిజన్లలోని ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగిన అభివృద్ధిని తెలియజేశారు. ప్రజల సమస్యలను తెలుసుకుని నేను అధికారంలోకి రాగానే వాటిని పరిష్కరిస్తానని నారాయణ హామీ ఇచ్చారు. ఏ డివిజన్కు వెళ్లినా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుండడం సంతోషకరమన్నారు. ఈసారి మా ఓటు మీకే వేస్తాం, అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలే చెబుతుండడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వస్తోందని స్పష్టంగా చెబుతున్నారన్నారు. అందుకు కారణం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ హయాంలోనే జరిగిన అభివృద్ధేనని చెప్పారు. నగరంలోనే దుమ్ము అనే మాట వినపడకూడదన్న ఉద్దేశంతోనే పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి ఎన్ టు ఎన్ రోడ్లు వేయడం జరిగిందన్నారు. కార్పొరేషన్ అధికారులు అసలు రోడ్లు కాలువల గురించి పట్టించుకోవడం మానేశారన్నారు నారాయణ. అయినా కూడా ఈ రోడ్లు బాగున్నాయంటే అందుకు కారణం ఎన్ టు ఎన్ రోడ్లేనన్నారు. గతంలో ఐదు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి Nellore అర్బన్, రూరల్ ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్లో పైప్ లైన్స్ వేయడం జరిగిందన్నారు.
అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. అంతేకాని రాష్ట్రంలో తెలుగుదేశం వస్తుందని చాలా స్పష్టంగా చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో చేసింది. ఇప్పుడు మనం నిలబడి ఉన్నాం, ఈ road end to end road అంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వేసాం. ఎందుకు వేసామంటే దుమ్ము లేని రోడ్డుగా ఉండటం కోసం. దుమ్ము రోడ్డు మీద దుమ్ము ఉండకూడదు, ఆల్మోస్ట్ ఎంతో క్లీన్గా ఉంది.
టీడీపీ హయాంలో తొంభై శాతం డ్రైనేజీ పనులు చేశామని, ప్రతి ఇంటి నుంచి కనెక్షన్లు తీసుకువచ్చి కలిపితే సరిపోతుందని, కానీ ఈ ప్రభుత్వం మిగిలిపోయిన పది శాతం వర్క్ని అలాగే వదిలేయడం దారుణమని మండిపడ్డారు. Nellore సిటీలో చివరిలో ఆగిపోయిన పెండింగ్ పనులన్నీ అధికారంలోకి రాగానే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ, జనసేన పార్టీలు బీజేపీతో పెట్టుకున్న పొత్తుపై స్పందించారు. మనకున్న మహానగరం హైదరాబాద్ తెలంగాణకి వెళ్లిపోయిందన్నారు. ఆదాయ వనరులు వచ్చేదంతా హైదరాబాద్లోనేనని చెప్పారు. ఏపీకి ఏమీ మిగల్లేదన్నారు. అమరావతి రాజధానిని డెవలప్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి అడ్డుకట్ట వేశారన్నారు. మన రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేదానికి అవకాశంతో పాటు వారి సపోర్ట్ కోసమే కేంద్రంతో టీడీపీ, జనసేన సయోధ్య కుదుర్చుకున్నాయని తెలియజేశారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ విజయం సాధిస్తుందని, ప్రజలందరికీ సుపరిపాలన అందించడం జరుగుతుందని అన్నారు మాజీ మంత్రి నారాయణ.